ఈ ఛానల్ ద్వారా ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ పాస్ కాదు, ట్రస్టెడ్ అండ్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే పాస్ అవుతుంది. కాబట్టి వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కకుండా గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. ఎంతగానో ఎదురు చూస్తున్న పోస్టల్ జీడిఎస్ రెండు వేల ఇరవై ఐదులో రెండవ నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియోలో మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే మన తెలుగు వాళ్లకు బెస్ట్ స్టేట్స్ అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా మీకు చెప్తాను. అంటే మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కేవలం అప్లై చేసుకోవాలని మీ అందరికీ తెలిసిందే. కానీ మనకు వేరే స్టేట్లల్లో పెట్టుకుంటే జాబ్ అనేది ఈజీగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ అప్లై చేసుకోవచ్చు, మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఏ స్టేట్లల్లో అప్లై చేసుకుంటే జాబ్ వస్తుంది అనేది కంప్లీట్గా మీకు మ్యాప్ రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. కాబట్టి వీడియో అనేది కంపల్సరీ చూడండి. ఎవరైతే జీడిఎస్కి అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు, పోస్టల్ జీడిఎస్కి ఎవరైతే జాబ్ కొట్టాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడాలి. కంపల్సరీ మీకైతే ఈ వీడియో మీకు అర్థమైందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చినట్లే. ఎందుకంటే ఈ వీడియోలోనే మీకు కంప్లీట్గా క్లారిటీ అనేది తెలిసిపోతుంది మీ మార్కులను బట్టి. కాబట్టి వీడియో అనేది క్లియర్గా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. నేను చెప్పినట్టు అప్లై చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో అనేది క్లియర్గా ఎండ్ వరకు చూడాలని అనుకుంటున్నాను. అండ్ ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కోసం మన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి, మన ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. మీకు కంప్లీట్ గా రూట్ మ్యాప్ తోని మీకు కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఇంకెవరైనా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఎవరైతే ఫాలో కాలేదో ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ వచ్చేసి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నేను అందులో అంటే పెడతాను అన్నమాట. అన్ని కూడా టెలిగ్రామ్ గ్రూప్ లో నోటిఫికేషన్ పీడిఎఫ్స్ కానీ, రిజల్ట్స్ పీడిఎఫ్స్ కానీ, అతర ఇతర అన్ని కూడా పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు అక్కడ ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇక చూసుకుంటే మనకు మెయిన్గా మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు స్టేట్లు మాత్రమే మనకు తెలుసు ప్రాపర్గా తెలుసుకుంటే మాత్రం. ఈ రెండు స్టేట్లలోనే మనం ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకుంటారు. తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి అప్లై చేసుకుంటారు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణకు అప్లై చేసుకుంటారు. ఇది కామన్గా జరిగేది అన్నమాట. ఇక్కడ పర్సెంటేజ్ వచ్చేసి తెలంగాణలో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే జాబ్ వస్తుంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఉంటేనే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇందులో మనకు డివిజన్స్ కూడా ఉంటాయి. ఇందులో కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, హైదరాబాద్ సౌత్ డివిజన్ కానీ, మెదక్ డివిజన్ మెదక్ కానీ, అండ్ నిజామాబాద్ కానీ ఈ విధంగా ఉంటాయి. అదంతా కూడా ఈ ఒకటే కట్ ఆఫ్ అయితే ఉంటుంది. Maximum to maximum ninety nine percent ఒకటే కట్ ఆఫ్ ఉంటుంది. దానికి దీనికైతే ఎటువంటి సంబంధం అయితే లేదన్నమాట. ఇది సంబంధించి మన తెలంగాణ వాళ్ళు అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఇక్కడ కింది నుంచి వద్దాం మనము. ఇక్కడ తమిళనాడుకి అయితే మనకు అప్లై చేసుకోవడానికి అయితే లేదన్నమాట. ఎందుకు లేదంటే తమిళనాడులో లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి తమిళ్ అన్నమాట. ఆ తమిళ్ సబ్జెక్ట్ అనేది మనకు టెన్త్ మెమోలో అయితే ఉండాలి. కాబట్టి మనం చూసుకుంటే మనకు ఎటువంటి అప్లికేషన్ చేసుకోరాదన్నమాట ఇక్కడ తమిళనాడులో. ఎందుకంటే మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, జనరల్ సైన్స్, సోషల్ అనేది ఇవి ఈ ఆరు సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి. మనకు మెయిన్గా చూసుకుంటే తెలుగు, హిందీ ఈ రెండు సబ్జెక్టులు అనేది మెయిన్ అన్నమాట. ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కి అప్లై చేయాలంటే మనకు తెలుగు, హిందీ ఈ రెండు ఏదైతే రెండు ఉంటాయో లాంగ్వేజ్లు ఆ స్టేట్లోనే అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇక్కడ తమిళనాడులో తమిళ్ ఉంటుంది కాబట్టి మనకు తమిళ సబ్జెక్ట్ లేదు కాబట్టి not eligible. Kerala Malayalam ఉంటుంది, not eligible. And కర్ణాటకలో not eligible, Kannada ఉంటుంది. ఎందుకంటే నాకు టూ డేస్ బ్యాక్ ఏమో నాకు మెసేజ్ చేసారు ఒక సబ్స్క్రైబరు, అన్న నేను ఆంధ్రప్రదేశ్ నేను కర్ణాటక అప్లై చేసుకోవచ్చా అని, not eligible అని చెప్పినాను. అండ్ ఇక్కడ మహారాష్ట్ర వచ్చేసి మరాఠీ ఉంటుంది, not eligible. And ఇక్కడ తెలంగాణ అప్లై చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణ కూడా అప్లై చేసుకోవచ్చు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక ఒడిశాలో not eligible, Odisha language రావాలిగా, అది not eligible. ఇక ఛత్తీస్గఢ్ వచ్చేసి హిందీ ఉంటుంది. ఇక్కడ హిందీ లాంగ్వేజ్, హిందీ లాంగ్వేజ్ ఉంటే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోవచ్చు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. హిందీ లాంగ్వేజ్ ఎక్కడైతే ఏ స్టేట్లలో ఉంటుందో ఆ స్టేట్లల్లో మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన టెన్త్ మెమోలో హిందీ లాంగ్వేజ్ అనేది ఉన్నది కదా సబ్జెక్టు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ విధంగా ఉంది కదా, ఆ హిందీ ఉంది కాబట్టి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక మధ్యప్రదేశ్ వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ శాతంగా ఎక్కడ ఉంటారంటే మధ్యప్రదేశ్లో, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో అండ్ బీహార్లో, ఈ స్టేట్లల్లో మెయిన్గా అప్లై అయితే చేసుకుంటారు. మేల్ అయినా కానీ ఫీమేల్ అయినా కానీ. ఫీమేల్ వాళ్ళు ఎక్కువగా మధ్యప్రదేశ్లో అప్లై అయితే చేసుకుంటున్నారు మనకు లాస్ట్ నోటిఫికేషన్ కానీ చూసుకుంటే మాత్రం. ఇక గుజరాత్ not eligible అన్నమాట, గుజరాతీ రావాలి కదా. అండ్ రాజస్థాన్ నేను మర్చిపోయినా, రాజస్థాన్ కూడా మనకు చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రాజస్థాన్ స్టేట్లో కూడా అప్లై అయితే చేసుకుంటారు, హిందీ లాంగ్వేజ్ అయితే రావాలి కంపల్సరీ. ఇక ఉత్తరప్రదేశ్ కూడా ఎలిజిబుల్ అన్నమాట. ఇక హర్యానా, పంజాబ్, ఇక్కడ పంజాబ్లో ఎలిజిబుల్. అండ్ ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఎలిజిబులే. ఇక్కడ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అంత దూరం వెళ్తారంటే అది మీ ఇష్టం అన్నమాట, ఓకేనా, డిపెండ్ ఆన్ your decision అనమాట. ఇక బీహార్లో వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక జార్ఖండ్లో కూడా అప్లై చేసుకోవచ్చు. వెస్ట్ బెంగాల్ బెంగాల్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. హిందీ ఇవన్నీ కూడా హిందీ స్టేట్స్ అన్నమాట. హిందీ లాంగ్వేజ్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు ఇటు సెవెన్ సిస్టర్ స్టేట్స్ అంటారు కదా, అరుణాచల్ ప్రదేశ్ కానీ, అస్సాం, నాగాల్యాండ్, ఇక్కడ మణిపూర్, మిజోరం, మేఘాలయ, ఇక్కడ సిక్కిం ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మనకు మనకు వేరే స్టేట్లు అన్నమాట. అంటే ఇక్కడ రూట్ మ్యాప్ కరెక్ట్ ఉండదు, ట్రైన్స్ అవన్నీ కరెక్ట్ ఉండవు. ఈ అరుణాచల్ ప్రదేశ్కి అయితే not eligible to, ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారట. ఇక్కడ ఇదైతే మనకు not eligible అనమాట. ఇక్కడ నాగాలాండ్లో అప్లై చేసుకోవచ్చు. మణిపూర్లో ఇంగ్లీషే ఉంటుంది మొత్తం క్లియర్గా, ఇంగ్లీష్ పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్ కాదు ఇంగ్లీష్ అయితే సరిపోతుంది అంతే, మామూలుగా మాట్లాడే ఉంటే సరిపోతుంది. మణిపూర్లో అప్లై చేసుకోవచ్చు.
మిజోరం not eligible అనుకుంటా. త్రిపుర కూడా అవసరం లేదు, మీరు అక్కడ వెళ్ళడం అవసరం లేదు. మేఘాలయలో కూడా వెళ్ళొచ్చు. అండ్ అస్సాంకు not eligible, Assam language రావాలి కదా, అది not eligible. ఏదైతే స్టేట్స్ చెప్పినో ఇవన్నీ కూడా నేను ఎలిజిబుల్ అన్నమాట. మీరు ఏ స్టేట్కి అప్లై చేసుకోవచ్చు, మీరు ఎక్కడైనా అప్లై చేసుకోండి. కానీ కొంచెం నార్త్ స్టేట్ కాబట్టి మీరు చూసుకొని ఎవరైతే వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. ఇవి స్టేట్లకు సంబంధించి ఎక్కడైతే అప్లై చేసుకోవాలి మనకు ఎలిజిబిలిటీ ఉందో, నేను నెక్స్ట్ వీడియోలో మన పర్సంటేజ్కి ఏ ఏ పర్సంటేజ్కి ఎక్కడ జాబ్ వస్తుంది అంటే, మనకు ఇప్పుడు మధ్యప్రదేశ్లో నైంటీ పర్సెంటేజ్ జాబ్ వస్తుంది, అండ్ బీహార్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ జాబ్ వస్తుంది. ఈ విధంగా స్టేట్ స్టేట్కి బట్టి నేను నెక్స్ట్ వీడియోలో నేను కంప్లీట్గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి నెక్స్ట్ వీడియో కూడా చూడండి. నేను రెండు మూడు రోజులలో రేపు కానీ ఎల్లుండి కానీ దాని గురించి కూడా పెడతాను, ఒకసారి చూడండి, ఓకేనా? అండ్ ఫైనల్ అయిపోయింది ఏంటంటే ఈ స్టేట్లలో మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడికైతే వెళ్ళండి. And B P M mostly B P M prefer చేయండి. బీపీఎం జాబ్ వస్తేనే నార్త్ స్టేట్లకు వెళ్ళండి. అండ్ ఏపీపీఎం కానీ డాక్ సేవక్ వస్తే అది మీ ఇష్టం అన్నమాట. అండ్ ఫీమేల్ వాళ్ళు వచ్చేసి కేవలం బీపీఎం వస్తేనే వెళ్ళండి, అది కూడా దగ్గర స్టేట్లలో ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ జార్ఖండ్ కానీ ఈ రాజస్థాన్ కానీ ఈ నాలుగైదు స్టేట్లలో వస్తేనే జాబ్ వెళ్ళండి. ఇక దూరం వస్తే అది వెళ్ళకపోతేనే బెటర్ అని నా ఆప్షన్, ఇక మీ ఇష్టం అన్నమాట. ఇది సంబంధించి అయితే స్టేట్లకు సంబంధించిన అప్డేటు. అండ్ ఫైనల్ అయిపోయిందంటే ఇందర్ వీడియో. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. Thank you.